Hey hi guys, good morning, welcome to Prayagraj smart city. ప్రస్తుతానికైతే నేనైతే Prayagrajలో అయితే ఉన్నా. Prayagrajలో తెలిసిన బ్రదర్ బ్రదర్ వాళ్ళు అయితే ఇంటికి వచ్చిన. బ్రదర్ హాయ్, కైసా బడియా? తను ఎవరో మీకు గుర్తుకు వచ్చిండా? మనకి మధ్యప్రదేశ్ ఎంటర్ అయ్యేటప్పుడు ఘాటీలో కలిసిన బ్రదర్. తన బండి ఏ గాడి, తన ఈ హీరో హోండా స్ప్లెండర్ బండి మీద Prayagraj నుంచి రామేశ్వరం గయా, ఇక్కడ నుంచి Prayagraj నుంచి రామేశ్వరం, అక్కడ నుంచి మళ్ళీ తిరుపతి, తిరుపతి మీదుగా అలా అయితే రావడం అయితే జరిగింది. Prayagraj మొత్తం ఏడు వేల కిలోమీటర్లు. ప్రస్తుతం అయితే నేను బ్రదర్ వాళ్ళ అయితే ఇంట్లో అయితే ఉన్నాను. Prayagraj సిటీ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాము. సిటీ మొత్తం చూడడానికి ఒక ఇరవై కిలోమీటర్లు అయితే వస్తుందంట. మనమైతే ప్రశాంతంగా వెళ్ళి చూసొద్దాము. అలాగే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే వీడియోలు అయితే చాలా మంచిగా అయితే వస్తాయి. ఫుల్ వీడియో అయితే చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. షేర్ ఆటోలో అయితే వెళ్తున్నాము. సిటీ సెంటర్లో ఉన్నాము. ఇది వచ్చేసి జూసీ అనే సర్కిల్. ఇక్కడ నుంచి మళ్ళీ మనం గంగా రివర్ ఎక్కి Prayagraj Kumbhmela ఉంది కదా, త్రివేణి సంగమం, ఆడికైతే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు కిల్లా దగ్గరికి అయితే వచ్చేసాము. రెడ్ కిల్లా ప్రస్తుతం మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే కిల్లా. ఇది వచ్చేసి రెడ్ కిల్లా. ఇది వచ్చేసి మొఘల్ సామ్రాజ్యపు అక్బర్ వాళ్ళు అయితే పరిపాలించారు. ఇప్పుడు ఈ కిల్లాని అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ యమునా రివర్, గంగా రివర్ దగ్గర అయితే చాలా ప్రత్యేకంగా అయితే కిల్లా అయితే చూడడం అయితే జరుగుతుంది. నా వెనక పక్కే వచ్చేసి ఇక్కడ హనుమాన్ మందిర్ అయితే ఉంది. ఫస్ట్ మనం వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందాము. ఇవాళ వచ్చేసి శనివారము. నా ప్లానింగ్ ప్రకారం అయితే నేను శనివారం వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలనుకున్నా. అలాగే శనివారం వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ కి. ఇక్కడ వచ్చేసి ఈ సరౌండింగ్స్ లో ఓన్లీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒక్కటే ఉంటుంది. ఈ కోట లోపలికి ఆంజనేయ స్వామి వెళ్దామని చెప్పి చాలా ప్రయత్నించిందంట. వెళ్లే దారిలో ఆ కోటకి గోడ మధ్యలోనే ఆంజనేయ స్వామి ఆడ స్టక్ అవ్వడం వల్ల అప్పటి నుంచి ఆంజనేయ స్వామిని అక్కడే పూజిస్తున్నారు. అక్కడ నుంచే భక్తులు దర్శించుకుంటున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్, హర హర మహాదేవ్, శంభో శంకర, జై శ్రీ బజరంగ్ బలి. ఈ రోజు శనివారం కాబట్టి చాలా మంది పబ్లిక్ అయితే వస్తారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. ఇగో జెండానైతే స్వామివారికి సమర్పించడానికి అయితే తీసుకెళ్తున్నారు డోల సప్పుళ్లతో. హనుమాన్ మందిర్ ఎంట్రన్స్. జై బోలో బజరంగ్ బలికి జై, జై బోలో బజరంగ్ బలికి జై, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మన ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందాము. నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి, ఎందుకంటే Mahakumbamela జరిగిన ప్రదేశం ఇదంతా ఎంత మంచిగుందో. అవి నేనైతే లోపలికి వెళ్తున్నాను. హర్ హర్ మహాదేవ్, శంభో శంకర, జై బజరంగ్ బలి. దర్శనం క్యూ లైన్లో అయితే ఉన్నా, చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. శనివారం కదా. దర్శనం అయిన తర్వాత మనమైతే Kumbhmela త్రివేణి సంగమం పాయింట్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ నుంచి టెంపుల్ ఎంట్రన్స్. ఈ మొఘల్ సామ్రాజ్యపు కోట ఉంది కదా, ఈ కోటలో హనుమాన్ మందిర్ అయితే ఉంటుంది. ఏకదమ్ ఉంది. జై హనుమాన్, జై హనుమాన్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి.
జై బజరంగబలి. త్రివేణి సంగమం కాడికి రావాలంటే పాత బస్ స్టాండ్ నుంచి పదిహేను కిలోమీటర్లు, కొత్త బస్ స్టాండ్ అంటే ఊరి సిటీ అవతల కొత్త బస్ స్టాండ్ అయితే కట్టారు. అక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు, రైల్వే స్టేషన్కి వచ్చేసేమో పన్నెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది త్రివేణి సంగమం. ఈ హనుమాన్ మందిర్ కాడికి రావాలంటే చాలా మంచిగా అయితే ఉంది. ప్రతి ఒక్కరు మీరు ఎవరైనా ఈడకొస్తే తప్పకుండా ఈ హనుమాన్ మందిర్ అయితే దర్శనం చేసుకోండి. ఈ సరౌండింగ్స్ లో ఈ ఒకే ఒక హనుమాన్ మందిర్ అయితే ఉంది. త్రివేణి సంగమం అనేది చాలా పాపులర్. మొన్న జరిగిన నూట నలభై నాలుగు సంవత్సరాలకి జరిగే Mahakumbamela ప్రదేశంలో ప్రస్తుతానికి నేనైతే ఉన్నాను. ఇక్కడ అంతా మొత్తం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటూ నినాదాలతో చాలా ఘోరంగా అయితే పబ్లిక్ ఉన్నారు. క్రౌడ్ మాత్రం బీభత్సంగా ఉంది. రాజు బ్రో, అవిజిట్ ఎలా ఉంది? సూపర్. కాలు మాత్రం బీభత్సంగా కాలుతున్నాయి. మన బ్రదర్స్ అయితే ముందైతే వెళ్తున్నారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకి మొన్న జరిగిన Mahakumbamela ప్రదేశానికి అయితే మనం వచ్చేసాము. నా వెనక పక్క కనిపించేది యమునా రివర్. వెనక పక్క ఎన్ని బోట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మొన్న మొన్నే జరిగింది Mahakumbamela. ఇప్పుడైతే మనము లోపలికి వెళ్ళి స్నానం అయితే చేసొద్దాము. ఎంత మంది పబ్లిక్ ఉన్నారంటే ఇక్కడ Kumbhmela అయిపోయినా కూడా పబ్లిక్ అయితే చాలా మంది వస్తున్నారు ఇక్కడ మహాకుంభమేళలో త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి. యమునా నదిలో పడవలు అయితే బాగా తిరుగుతున్నాయి. దూరం నుంచి చూస్తే పిట్టలు గాల్లో ఎగిరినప్పుడు ఎలా ఉంటాయో అంత ఘోరంగా అయితే కనిపిస్తున్నాయి. అన్ని బోట్లే తిరుగుతున్నాయి. Prayagraj లో ఫైవ్ టైప్స్ ఆఫ్ కుంభమేళాలు అయితే జరుగుతాయి. ఫస్ట్ జరిగేదేమో మాఘ కుంభ్, సెకండ్ టైం జరిగేది వచ్చేసేమో మూడు సంవత్సరాలకు వస్తుంది, అది వచ్చేసేమో కుంభ్. ఇంకోటేమో ఆరు సంవత్సరాలకు వచ్చేసేమో అర్ధ కుంభ్, పన్నెండు సంవత్సరాలకు వచ్చేదేమో మహాకుంభ్, నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేదేమో పూర్ణ మహాకుంభ్ అని చెప్పి పిలుస్తారు. మొన్నే జరిగింది నూట నలభై నాలుగు సంవత్సరము మహాపూర్ణ కుంభ్. ఇక్కడ దగ్గర దగ్గర అరవై ఎనిమిది కోట్ల మంది జనాభా అయితే వచ్చారు ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూడడానికి. వేరే వేరే కంట్రీస్ నుంచి చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి మా ఊరు బోటింగ్ అయితే మాట్లాడుతున్నారు. Yamuna river Ganga river correct mid point లో కలుస్తుంది కదా, ఆ పాయింట్కి వెళ్దామని చెప్పి మేమైతే బోట్లు మాట్లాడుతున్నాము. మనమైతే బోట్ ఎక్కుతున్నాము. ఆడికి వెళ్ళి మనం స్నానం చేద్దాము. ఇక్కడ నుంచి లొకేషన్ ఎగ్దమ్ ఉంటది. మేమైతే పడవలో వెళ్ళడం జరుగుతుంది. అరే అరే బోట్ ఎక్కుతున్నా. ఓకే, కిదరే బోట్ ఎక్కుతున్నా నేను బోటు. ఒక బోట్లో నుంచి ఇంకో బోట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ.
ఓకే భయ్యా అప్నా బోట్. పడవలో అయితే వెళ్తున్నాం మేము. చాలా ఖుషిగా ఉంది అసలు. చుట్టూ పడవలే పడవలు, చుట్టూ పడవలే. అబ్బాబ్బాబ్బాబ్బా, కరెక్ట్ సరస్వతి తల్లి భూమి నుంచి పుట్టుకొచ్చే ప్రదేశానికి అయితే వెళ్తున్నాము ఈ ప్రస్తుతాన్ని మేము. ఇది యమునా రివర్, యమునా రివర్ మీదకి అయితే వెళ్తున్నాం. నా బ్యాక్ సైడ్ చూడండి, ఖిలా ఘాట్ నుంచి అరెల్ ఘాట్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఈ పక్క నుంచి అవతల పక్కకి అయితే ఉంటుంది. మొన్న జరిగిన మహాకుంభమేళలో ఆ పక్క నుంచి ఈ పక్కకి ఆర్టిఫిషియల్ బ్రిడ్జ్ అయితే కట్టడం అయితే జరిగింది. ఎన్నో వేల మందికి ఆర్టిఫిషియల్ బ్రిడ్జ్ అనేది క్రాసింగ్ పాయింట్ అది. ఆ అరల్ ఘాట్ నుంచి ఇటున్న ఘాట్కి ప్లస్ అది గంగా రివర్ నుంచి అవతల ఉన్న ఘాట్కి అయితే చాలా మంది క్రాస్ అయ్యారు. ఎంతో మంది ఋషులు, మునులు, మహా మహా పెద్ద పెద్ద మహాను బావులు కూడా అయితే ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. చాలా మంచిగా అయితే స్వామివారిని దర్శించుకొని ఈ Mahakumbamela నూట నలభై నాలుగో సంవత్సరానికి జరిగిన ఈ ప్లేస్కి అయితే ఎక్కడి నుంచి రావడం అయితే జరిగింది. ఈ నూట నలభై నాలుగో సంవత్సరం నేను ఎందుకంటారంటే పన్నెండు సంవత్సరాలకు వచ్చేది మహాకుంభ కదా, అలా పన్నెండు సార్లు వచ్చే మహాకుంభని ఇంకో పన్నెండు సార్లు యాడ్ చేస్తే నూట నలభై నాలుగు సంవత్సరాలు అయితే ఇది అవ్వడం అయితే జరుగుతుంది. అందుకనే దీన్ని మహాపూర్ణ కుంభం అని చెప్పి పేరైతే రావడం జరిగింది. ఇప్పుడు మనము అరల్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అరల్ ఘాట్ వచ్చేసి రీసెంట్లీ కొత్తగా కట్టారు. ఈ నయా వాళ్ళ అరల్ ఘాటే రీసెంట్లీ అయితే కొత్తగా ఈ అరల్ ఘాట్ అనేది కట్టడం జరిగింది. పురాణం అంతా వచ్చేసి మనకి ఈ కిల్లా ఘాట్ అనేది ఉండేది. ఇదే వచ్చేసి సంగమం కరెక్ట్ పాయింట్ ఇది. ఇక్కడికి వస్తే చాలు మీరు ఇక్కడున్న లొకేషన్స్ అంతా చూడొచ్చు. ఇక్కడ బోటింగ్ పాయింట్ కూడా ఉంటుంది. పర్ పర్సన్ కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ అయితే చేస్తున్నారు. మొన్న జరిగిన Mahakumbamela టైంలో వచ్చేసి ఒక్కొక్క బోటుకి ఒక్కొక్క పర్సన్ కి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మళ్ళీ పెద్ద పెద్ద బోట్లకి పదివేల వరకు కూడా ఛార్జ్ అయితే చేశారంట. అప్పుడైతే చాలా ధూమ్ధామ్గా ఉండే ఎక్కడెక్కడ నుంచి విదేశాల నుంచి కూడా అయితే మనుషులు వచ్చారు. నా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూసుకుంటే ప్రస్తుతం అయితే ఇలా అయితే ఉంది. మనం యమునా రివర్లో అయితే తిరుగుతా ఉన్నాం. మనం మిస్ బోటింగ్ యాక్సిడెంట్ అయ్యేది మాకు ఇప్పుడు.
ढूंढत रहे भाई Kuldeep.
Ganga river, Yamuna river correct mid point దగ్గరికి అయితే వచ్చేసాము. వాటర్ ఫ్లోట్ అవుతుంది కదా, ఈ ఫ్లోట్ అయ్యే కాడే ఇదే కరెక్ట్ మిడ్ పాయింట్. ఇక్కడ నుంచి భూమిలో నుంచి సరస్వతి తల్లి అనేది పుట్టుకొస్తుంది. మనకి కనిపించేది గంగా రివరు, యమునా రివరు, ఈ రెండే కనిపిస్తాయి. సరస్వతి తల్లి అనేది భూమిలో నుంచి పుట్టుకొస్తూ ఇక్కడ నుంచి ప్రవహించడం అయితే జరుగుతుంది. ఇది కరెక్ట్ మిడ్ పాయింట్. ఇది ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తే చాలా మంచిదని చెప్పి చాలా మంది భక్తులు నమ్ముతారు. మేము కరెక్ట్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాము. వాటర్ చూడండి ఎలా ఫ్లోట్ అవుతున్నాయో. ఇది కరెక్ట్ గా మనకి కనిపించాలంటే రైనీ సీజన్ లో వస్తే పైనుంచి మనకి వాటర్ అనేది ఫ్లోట్ అవుతుంది కదా, అప్పుడైతే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఖిల్లా ఘాట్ అయితే చాలా ఘోరంగా అయితే కనిపిస్తుంది. పక్షులు మాత్రం చేపలు వేటాడుతున్నాయి, ఎగురుకుంటూ ఎగురుకుంటూ దూకుతున్నాయి. మనకి దూరంగా కనిపించేది ఖిల్లా ఘాట్. మనం నిన్న నైట్ వచ్చింది అదే కేబుల్ బ్రిడ్జి మీద నుంచి అయితే వచ్చాము. అది యమునా రివర్. మనం ఇలా వచ్చి ఇలా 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 తిరిగి కనిపిస్తుంది నచ్చే ఇలా తిరిగి ఇది వచ్చేసి ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇది ఇది వచ్చేసేమో గంగా రివర్. ఇలా వెళ్ళడమే జరిగింది. మన బా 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 సూపర్ ఉంది ఫ్రెండ్స్ లొకేషన్. పక్షులు మాత్రం తిరుగుతూ ఉన్నాయి.
మహాదేవ్
हर हर महादेव, हर हर महादेव, हर हर महादेव, हर हर महादेव, जय महाकुंभ, ओम नमः पार्वती पतये, हर हर महादेव।
హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్, జై హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్, జై మహాకుంభ, పతే మహాదేవ్,
बोलो गंगा मैया की, बोलो जमुना मैया की, बोलो सरस्वती मैया की, बोलो बजरंग बली की जय।
జై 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 శ్రీరామ్, జై హనుమాన్.
श्री राम, जय हनुमान।
సంగమంలో స్నానం కూడా చేసేసాము. చాలా మంచిగా అయితే హ్యాపీగా ఉంది, కొంచెం ప్రశాంతంగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి ఆ టైంలో మళ్ళీ కుంభ మాఘ కుంభ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఫస్ట్ కాన్ నుంచి నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. ఇది ఎవరైనా రావాలనుకుంటే ఆ టైంలో వస్తే చాలా మంచిగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మనమైతే ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాము.